హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జ్యోతి.పి వారి సినిమా సమీక్షా రచనగా ఉమ్రావ్ జాన్ చిత్రం గురించి ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి. ఉమ్రావ్ జాన్ చిత్రం, జ్యోతి.పి వారి సమీక్ష ఇక విందాం. వేశ్యావృత్తిని ప్రపంచంలో అతి పురాతన వృత్తిగా గుర్తించారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం మీద నలభై రెండు మిలియన్ల స్త్రీలు వేశ్యావృత్తిలో ఉన్నారంట. వీళ్లలో సంఖ్యాపరంగా చైనా, ఇండియా, యునైటెడ్ స్టేట్స్లో ఎక్కువ మంది స్త్రీలు వేశ్యావృత్తిలో ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. కుటుంబ వ్యవస్థను ఏర్పరిచి కొందరు స్త్రీలను భర్తకు పిల్లలను కని ఇచ్చే గౌరవప్రదమైన స్థానాన్ని ఇచ్చి ఇతర సుఖాల కోసం పురుషులు ఏర్పరచుకున్న వ్యవస్థ ఇది. భారతదేశంలో ఓ పక్క సంసారాలను కుటుంబ రక్షణ, అధికారం కోసం ఉంచుకొని, మరో పక్క భోగం కోసం పురుషుడు ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో ఇలాంటి వ్యవస్థలను నిర్మించుకున్నాడు. వారిలో దేవదాసీలు, గణికలు, నగర వధువులు ఇలా కొన్ని కులాలను సృష్టించారు. అలా ఉత్తర భారతదేశంలో ఏర్పడినదే తవాయిఫ్ సంప్రదాయం. భారతదేశంలోని మధ్యయుగంలోనే ఈ వ్యవస్థ మూలాలు కనిపిస్తాయి. జపాన్లోనూ ఈ వ్యవస్థ గీషాల రూపంలో ఉండేది. విభిన్న నేపథ్యాల నుండి కొందరు మహిళలను ఎన్నుకొని వారికి వివిధ కళల్లో శిక్షణ ఇచ్చేవారు. కాలక్రమేణా ఈ మహిళలు తరువాత పురుషులను రంజింపజేసే స్త్రీలుగా, సహచరులుగా పరిణామం చెందారు. వారి పోషకులకు కళాత్మక ప్రేరణను వీళ్ళు అందిస్తారు. పురుషాధిక్య వ్యవస్థలో ఎంత స్వార్థం ఉందో గమనించండి. సంసారం పేరుతో ఓ స్త్రీని ఇంటికి బందీని చేసి కళల వైపు వెళ్లకుండా ఆమెను కట్టడి చేసి, సంసార వృద్ధి అంటే పిల్లలను కనడం, పెంచడం, చాకిరీ చేయడానికి ఆమెను సంసార వ్యవస్థకు బందీని చేశారు.
మరోపక్క తెలివైన అందమైన స్త్రీలను ఎంచుకొని వారికి వివిధ కళల్లో నిష్ణాతులయ్యే అవకాశాలు కల్పించి వారితో తమ శరీర తృష్ణను, కళాతృష్ణను తీర్చుకునేవారు. ఎంత సౌకర్యవంతమైన జీవితాలకు వాళ్ళు పునాదులు వేసుకున్నారో చూడండి. సంసారం, పాతివ్రత్యం, గౌరవం ఒక వర్గానికి ఇచ్చి ఆర్థిక స్వేచ్ఛ, కళాస్వేచ్ఛ, భావస్వేచ్ఛ మరొక వర్గానికి ఇచ్చి ఈ రెండు వర్గాల స్త్రీలను ఉపయోగించుకున్నది పురుషుడు తన సుఖజీవనం కోసమే కదా. సంసార స్త్రీని కళల వైపు, ఆర్థిక స్వేచ్ఛ వైపు వెళ్లకుండా గౌరవంతో కట్టేస్తే, మరో వర్గం సంసారం వైపుకు వెళ్లకుండా వారికి కుటుంబం తప్ప అన్నీ ఇచ్చి వాళ్లను తమ ఆధీనంలో ఉంచుకుంది పురుషాధిక్య వ్యవస్థ. పైగా ఈ కళావంతులు వ్యవస్థలో మనడానికి సందర్భోచితంగా వారికి ఓ ఉన్నత స్థానాన్ని కట్టబెట్టారు. దేవదాసీలను గుళ్లల్లో ప్రథమ ఆరాధకులుగా, నగవధువులను రాజకీయాలలో క్రియాశీలక సభ్యులుగా ఉండనిచ్చి తవాయిఫులను కళా సాంస్కృతిక రంగాలలో రారాణులుగా గుర్తించారు. కళలు సంస్కృతి రక్షకులుగా తవాయిఫులు కోఠాలు నగరంలోని ఉన్నత సంపన్న పోషకులకు మాత్రమే తెరిచి ఉండేవి. రాజులు, ఇతర ధనికులు వారు నిర్వహించే సమావేశాలకు కూడా వీరిని క్రమం తప్పకుండా ఆహ్వానించేవారు. అక్కడ ఆమె తన పాట, నృత్య కచేరీలతో అతిథులను అలరించేది. సెక్స్ వారి జీవన విధానంలో ఒక భాగమైనా వారు తమను తాము సెక్స్ వర్కర్ల నుండి వేరుగా ఉంచుకున్నారు. అందువల్ల అన్ని లలిత కళలకు వారే అధిపతులుగా ఉండేవారు. ఆర్థికంగా సంసార స్త్రీల కన్నా గొప్ప జీవితాన్నే వీరు అనుభవించినా వీరికి ప్రేమించే హక్కు లేదు. తాము కోరుకున్న వారితో ఉండే హక్కు అసలు లేదు. తమను కోరుకున్న వారినే వారు రంజింపచేసే విధంగా వ్యవస్థ వీరిపై నియంత్రణ సాగించేది. మళ్ళీ మరోవైపు రాచరికపు కుటుంబాలలోని యువకులకు సంసార జీవితం, మర్యాద, భాష, కళాభిరుచి నేర్పించడానికి వీరి సహాయం తీసుకునేవారు కూడా. అదో రకమైన దోపిడీ. అయితే ఈ దోపిడీ వ్యవస్థ కూడా గొప్ప కళాకారులకు జన్మనిచ్చింది. ఇలాంటి తవాయిఫ్ సంప్రదాయాన్ని హిందీ భాషలో రెండు సినిమాలు లోతుగా చర్చించాయి. ఒకటి మీనాకుమారి నటించిన పాకీజా అయితే, రెండవది రేఖ నటించిన ఉమ్రావ్ జాన్.
పాకీజాలో చాలా వరకు వ్యవస్థపై చర్చ కన్నా ఫలించని ప్రేమ దిశగా కథనం సాగుతూ ఆనాటి తవాయిఫ్ల కళాభిరుచి, వారి కళాజీవనాన్ని కొంతవరకు ప్రస్తావిస్తుంది. కానీ ఈ తవాయిఫ్ సంప్రదాయంలోని స్వార్థాన్ని, దోపిడీని వీలైనంత వాస్తవికంగా చూపించే ప్రయత్నం ఉమ్రావ్ జాన్ సినిమాలో జరిగింది. పంతొమ్మిది వందల ఐదులో మీర్జా హాదీ రుస్వా ఆయన రాసిన మొదటి ఉర్దూ నవల ఉమ్రావ్ జాన్ ఆదా, దాని ఆధారంగా ముజఫర్ అలీ తీసిన సినిమా ఇది. ఈ నవల ఎంతగా ప్రజలను ఆకర్షించిందంటే చాలా రోజులు ఇది నిజ జీవిత కథ అనే చాలామంది అపోహపడ్డారు. కానీ అది నిజం కాదని, ఇది కల్పిత కథ అని ఆ తర్వాత చాలామంది ధృవీకరించారు. కానీ అప్పట్లో తవాయిఫ్ల జీవితాన్ని చాలా వాస్తవికంగా చర్చిస్తూ రాసిన నవల అని దీన్ని చరిత్రకారులు ఒప్పుకుంటారు. ఫైజాబాదులో ఓ పోలీసుగా పనిచేస్తున్న వ్యక్తి తన ఇంటి పక్కన ఉన్న దిలావర్ అనే వ్యక్తి చేసే చట్ట విరుద్ధ పనులను వాటిపై అధికారులు దృష్టికి తేవటంతో దిలావర్కు శిక్ష పడుతుంది. అందుకని పగబట్టిన దిలావర్ ఖైదు నుండి విడుదలైన తర్వాత పదేళ్ల ఆ పోలీసు కూతురు అమీరన్ను అపహరించి లక్నోలో కోఠా నడిపే ఖానుమ్ జాన్కు అమ్మేస్తాడు. దారిలో రామ్దాయి అనే ఇంకో అమ్మాయిని కూడా అతను తీసుకొస్తాడు. ఈ ఇద్దరు పిల్లలు లక్నో వెళ్ళబోయే ముందు రాత్రి ఓ గదిలో బంధింపబడతారు. రామ్దాయి తెల్లగా అందంగా ఉంటుంది. ఆ ఇద్దరు పిల్లలు అమ్మకానికి వస్తే ఓ గొప్పింటి బేగం రామ్దాయిని తన ఇంటి పనికి కొనుక్కుంటుంది. అమీరన్ ఖానుమ్ జాన్ ఇంటికి చేరుతుంది. ఖానుమ్ ఆమె పేరును ఉమ్రావ్ జాన్గా మార్చి ఆమెకు నాట్యంలోనూ సంగీతంలోనూ శిక్షణ ఇప్పిస్తుంది. ఖానుమ్ దగ్గర దాయిగా పనిచేసే హుసేని ఉమ్రావ్ సంరక్షణ బాధ్యతను తీసుకుంటుంది. ఆమె ఓ ఉస్తాదుతో కలిసి జీవిస్తూ ఉంటుంది. వారికి వివాహం అవ్వకపోయినా ఒకరికొకరు కట్టుబడి ఉంటారు. ఆ ఉస్తాద్ ఉమ్రావుకి విద్య నేర్పిస్తూ ఆమెకు కవిత్వం పట్ల ఆసక్తి కలిగిస్తాడు.
ఆ ఇంట్లో పెరుగుతున్న గౌహర్ మీర్జా తవాయిఫుల ప్రాపకం సంపాదించి బ్రతికేస్తూ ఉంటాడు. వాళ్లకు విటులను తేవడం, గొప్పింటి విషయాలను సేకరించటం అతని పని. ఇతను ఉమ్రావ్తో చనువు పెంచుకుంటాడు. ఇది ఆ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండదు. అమాయకమైన ఉమ్రావ్ అతని వలలో పడుతుంది. కానీ త్వరలో ఆమెకు అతని స్వభావం అర్థమవుతుంది. తాను కేవలం నాట్యగత్తెనని, తాను కోరుకుంటున్న ప్రేమను ఇచ్చే పురుషులు అక్కడ తనకు దొరకరు అని ఆమెకు క్రమంగా అర్థమవుతుంది. కానీ జీవితంపై ఆశ ఆమెకు ఎవరో వచ్చి తనకు ఆనందాన్ని ఇస్తారనే ఆలోచనను కలిగిస్తూ ఉంటుంది. ఆ కోరిక, ప్రేమ కోసం వెతుకులాట ఆమె రాసే కవిత్వంలో ప్రకటితమవుతూ ఉంటాయి. ఆమె ఓ గొప్ప కవిగా పేరు తెచ్చుకుంటుంది. ఆమె కవిత్వానికి, అందానికి, నాట్యానికి, గానానికి ముగ్ధుడవుతాడు నవాబ్ సుల్తాన్. సుల్తాన్ని ఉమ్రావ్ మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. అతనితో సంబంధం శాశ్వతం అని నమ్ముతుంది. కానీ ఉమ్రావ్పై ఎంతో ప్రేమ ఉన్నా సుల్తాన్ ఆమెను వివాహం చేసుకోలేడు. సమాజ నియమాలు దీనికి అంగీకరించవు. ఉమర్ కోసం ఆ ఇంటికి వచ్చిన మరో విటుణ్ణి అతను చంపేస్తాడు, ఉమ్రావ్ కోసం వచ్చిన విటుణ్ణి. అందుకని ఆ ఇంటికి రాకూడని పరిస్థితులు అతనికి ఏర్పడతాయి. అయినా ఉమ్రావ్తో సంబంధం కొనసాగించడానికి అతనికి అభ్యంతరం ఉండదు. కానీ తాను ఆమె కోసం కోటాకు రానని, ఆమె తన ఇంటికి వచ్చి తనను కలవాలని అతను కోరుతాడు. అక్కడ ఆమెకు ఆ ఇంటి స్త్రీల మధ్య అవమానం జరుగుతుంది. దానితో తాను అక్కడికి రాలేనని ఉమ్రావ్ నవాబుతో సంబంధం తెంచుకోవలసి వస్తుంది. తన స్థాయి సమాజంలో ఏమిటో ఆమెకు అప్పుడు అర్థమవుతుంది. తల్లి బాగోగులు చూచే ఓ కుటుంబం స్త్రీని, అలాంటి స్త్రీని నవాబు తల్లి కోరిక మేర వివాహం చేసుకుంటాడు. తరువాత ఉమ్రావ్ జీవితంలో ఫైజాలీ వస్తాడు. అతనితో వెళ్ళిపోతే ఆ ఇంటి నుండి, ఆ వృత్తి నుండి తనకు విముక్తి లభిస్తుంది అని ఆశపడుతుంది ఉమ్రావ్. కానీ ఫైజ్ అధికారులు వెతుకుతున్న ఓ బందిపోటు అని ఆమెకు ఆలస్యంగా తెలుస్తుంది.
కానీ అప్పటికే ఆమె అతనితో ఇల్లు వదిలి వచ్చేస్తుంది. దారిలో జరిగిన పోరాటంలో అతను చనిపోతాడు. ఉమ్రావ్ ఒంటరిదవుతుంది. తనలాగే ఆ కోటా వదిలిన ఓ స్నేహితురాలి సహాయంతో ఆమె సొంతంగా కాన్పూర్లో ఓ కోటా నడుపుకుంటూ సాయంత్రాలు అక్కడికి వచ్చే మగవారి ముందు తన కవిత్వం గానం చేస్తూ ఉంటుంది. ఆమె పేరు విని ఓ బేగం తన ఇంట్లో ఆమె పాట కచేరీని పెట్టిస్తుంది. ఆ బేగం చిన్నప్పుడు తనతో పాటు అమ్ముడైన రామ్దాయి అని ఉమ్రావుకు తెలుస్తుంది. ఇద్దరివి అమ్ముడైన జీవితాలే కానీ ఒకరు కుటుంబ స్త్రీగా ఒకరు బజారు స్త్రీగా మారిన విధానంలో స్త్రీల జీవితాలను నిర్దేశించే సమాజ పాత్రను రచయిత చాలా గొప్పగా ఈ సందర్భంలో చూపించారు. సమాజం స్త్రీలను ఇలా రెండు వర్గాలుగా విభజించి వారి జీవితాలను నియంత్రిస్తున్న పద్ధతిని రామ్దాయి ఉమ్రావుల కలయికలో చర్చిస్తారు రచయిత. రామ్దాయిని వివాహం చేసుకున్నది తాను ప్రేమించిన నవాబ్ సుల్తాన్ అని తెలిసి తన దురదృష్టానికి ఉమ్రావు కుమిలిపోతుంది. ఆ ఇంట్లో గాయపడిన గుండెతో ఓ తవాయిఫ్గా ఆ దంపతుల ముందు కచేరీ చేస్తుంది ఉమ్రావు. కాన్పూర్ నుండి మోసంతో ఆమెను మళ్ళీ తిరిగి లక్నో తీసుకువస్తారు ఖానూం పరివారం. ఆమెను తమ మధ్యన బంధించడానికి కొత్త ఉపాయాలు ఆలోచిస్తారు. గోహర్ మీర్జా పెళ్లి ఆశ చూపి ఆమెను బంధించాలనుకుంటాడు. పెళ్లి ఆశ చూపి ఉమ్రావు దానికి ఒప్పుకోదు. అందుకని ఆమె తన భార్య అని తన మాట వినకుండా మరొకరితో ఉండాలని కోరుకుంటుందని ఉమ్రావుపై కేసు వేస్తాడు గౌహర్. అలా ఆమె ఆ ఇల్లు వదలకుండా చూడాలనుకుంటారు అందరూ. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందని ఖానూం జాన్ మరో పదిహేను సంతకాలతో ఓ నిఖానామా కూడా సృష్టిస్తుంది. తన ముసలితనంలో ఉమ్రావు చేజారిపోకుండా ఖానూం ఆమెను ఆ ఇంట అలా బంధిస్తుంది. కాన్పూర్లో తాను వృత్తి చేస్తూ సంపాదించిందంతా గౌహర్కి ఇచ్చి అతన్ని అక్కడి నుండి కాన్పూర్కు పంపించేస్తుంది ఉమ్రావ్. ఆంగ్లేయుల సైన్యం లక్నోని ముట్టడిస్తుంటే అందరూ పారిపోతూ ఉంటారు. అలా ఖానూం ఇంట స్త్రీలందరూ ఆ ఊరు వదిలేస్తారు. దారిలో ఓ ఊరిలో వాళ్ళు తలదాచుకోవలసి వస్తుంది.
అక్కడ ఉమ్రావ్ ముజారా చేస్తుంది. అది తాను పుట్టిన ఊరని ఆమెకు గుర్తుకు వస్తుంది. కానీ చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఊరు దాటిన ఆమెను ఎవరూ గుర్తుపట్టరు. తన పుట్టింటి ముందే ఆమె ఊరి వారందరి కోసం ముజ్రా చేయాల్సి వస్తుంది. అక్కడే తన తల్లిని కలుస్తుంది. తల్లి ఆమెను పోల్చుకుంటుంది. కానీ తవాయిఫుగా తిరిగి వచ్చిన కూతుర్ని చూసి ఆమె బాధపడుతుంది. చిన్నతనంలో ఆమె వేలు పట్టుకుని నడిచిన తమ్ముడు ఈ అక్కను స్వీకరించడానికి ఇష్టపడడు. ఆమె ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి చనిపోయాక ఆ తమ్ముడే ఇంటి యజమాని. యజమాని మాటను తల్లి ఎదిరించలేకపోతుంది. నిస్సహాయంగా కూతురు మరోసారి శాశ్వతంగా ఇల్లు దాటుతుంటే చూస్తూ ఉండిపోతుంది. తనను ప్రేమించేవారు తనకు ఎక్కడా లేరని, ఉండరని అర్థమై మళ్ళీ కోటాకే తిరిగి వెళ్ళిపోతుంది ఉమ్రావ్ జాన్. అదే జీవితంలోకి శాశ్వతంగా జారుకుంటుంది. ఉమ్రావ్ తన జీవితంలో కేవలం తనను ప్రేమించే ఓ వ్యక్తిని కోరుకుంటుంది. తవాయిఫ్గా మారిన ఆమెకు అది దొరకదు. ఒకే పురుషుడితో కలిసి ఆమె జీవించాలనుకుంటుంది. ఆమెకు సాధ్యపడదు. గౌహర్ మీర్జా ఆమెను వాడుకుంటాడు. ఆమెతో కలిసి పెరిగినా ఆమెను డబ్బు సంపాదించి పెట్టే యంత్రంగానే భావిస్తాడు. ఆమె ప్రేమించిన నవాబ్ ఆమెను వివాహం చేసుకోలేడు. అతను తల్లి చెప్పిన స్త్రీని పెళ్లి చేసుకుని కుటుంబ గౌరవాన్ని కొనసాగించే బాధ్యతను తీసుకుంటాడు. ఆ జీవితం నుండి ఆమె పారిపోవాలనుకుంటే ఆమెను తీసుకువెళ్ళిన ఫైజ్ ఆమెకు తోడుగా ఉండలేకపోతాడు. ఆమె కాన్పూర్లో మళ్ళీ తవాయిఫ్గానే జీవిస్తుంది. కానీ అలా స్వతంత్రంగా బతికే అదృష్టము ఆమెకుండదు. ఖానుమ్ ఆమెను తన ఇంటికి కట్టేయడానికి దొంగ వివాహ సాక్ష్యాలను పుట్టిస్తుంది. దానితో ఆమె అప్పటిదాకా సంపాదించినంత ఇచ్చి గౌహర్ను వదిలించుకుంటుంది. డబ్బు లేకపోవటంతో అక్కడే ఉండిపోవలసి వస్తుంది. ఆ ఇంటి నుండి బయటపడి పుట్టిల్లు చేరితే అది మర్యాదస్తుల కుటుంబం అంటూ ఓ తవాయిఫుని కూతురుగా ఒప్పుకోము అంటాడు ఆమె తమ్ముడు. ఆమె బతికి ఉందని కూడా వాళ్ళు మర్చిపోతారు. సమాజంలో ఆమె పాటను, కవిత్వాన్ని ఆస్వాదించేవారు కూడా ఆమెను వ్యక్తిగా గౌరవించడానికి సిద్ధంగా లేరు.
చివరకు మళ్ళీ ఆమెకు ఆ కోటాకే రాక తప్పదు. కోటాలో తవాయిఫ్ల జీవితం ఆ ఇంటి యజమానురాలి చేతుల్లో ఉంటుంది. డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వారితో ఉండమని యజమానురాలు ఆజ్ఞాపిస్తుంది. వారి మనసుతో ఎవరికీ సంబంధం ఉండదు. అక్కడ డబ్బే ప్రధానం. ఇలాంటి వృత్తులలో నలిగిపోయిన స్త్రీల జీవితాలను చిత్రం దర్పణమై నిలుస్తుంది ఈ సినిమా. ఇందులో ఉమ్రావ్ జాన్గా రేఖ ఆమె కెరీర్లో అత్యుత్తమ నటనను ప్రదర్శించారు. ఆమెకు జాతీయ స్థాయిలో ఉత్తమ నటి పురస్కారాన్ని సంపాదించి పెట్టిన చిత్రం ఉమ్రావ్ జాన్ అంటూ ఉమ్రావ్ జాన్ చిత్రంపై జ్యోతి.పి సమీక్షా రచన మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.